కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుండి కొండ దాకా పరుగెత్తే పందెము. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుండి కొండ దాకా పరుగెత్తే పందెము. కుందేలు చెంగు చెంగునా ముందు ముందుకు పోయింది, దారిలోన చల్లనైనా చెట్టు నీడన చేరింది. కుందేలు చెంగు చెంగునా ముందు ముందుకు పోయింది, దారిలోన చల్లనైనా చెట్టు నీడన చేరింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. కాసేపటికి కుందేలు మేలుకొని చూసింది. కాసేపటికి కుందేలు మేలుకొని చూసింది. ఇంకేముంది, ఇంకేముంది, తాబేలే గెలిచింది. ఇంకేముంది, ఇంకేముంది, తాబేలే గెలిచింది. ఇంకేముంది, ఇంకేముంది, తాబేలే గెలిచింది. తాబేలే గెలిచింది. చల్, తాబేలే గెలిచింది.